Drug peddlers కొత్త అవతారం ఎత్తారు. ఇన్నాళ్లు పబ్బుల్లో, ఫామ్ హౌసుల్లో డ్రగ్స్ సరఫరా చేసిన పెడ్లర్స్ రాపిడో ద్వారా డోర్ డెలివరీ చేస్తున్నారు. ఇంకేముంది, ఇంట్లోనే గమ్మత్తుగా డ్రగ్స్ తీసుకుని మత్తుకు చిత్తవుతున్నారు కన్జ్యూమర్స్. డ్రగ్స్ రహిత తెలంగాణగా తీర్చిదిద్దేందుకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో అంగుళం వదలకుండా తనిఖీలు చేస్తూ డ్రగ్స్ ను నార్కోటిక్ బ్యూరో సిబ్బంది పోలీసులు పట్టుకున్నారు. గంజాయి, ఎండిఎంఏ, కొకైన్, హెరాయిన్ లాంటి మాదక ద్రవ్యాలపై తెలంగాణ పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. ఇప్పటికే ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు నమోదైన పాత నిందితులు పెడ్లర్స్ వినియోగదారులపై ప్రత్యేక దృష్టి సారించారు. మరోవైపు నైజీరియన్ దేశస్థులపై నార్కోటిక్ బ్యూరో విభాగం పూర్తి స్థాయి నిఘా ఉంచింది. అయితే డ్రగ్స్ పై దృష్టి సారించిన పోలీసులకు కొత్త కోణాలు వెలుగులోకి రావడం సవాల్గా మారింది. ఇన్నాళ్లు పబ్బులు, హోటల్స్ లో డ్రగ్స్ దొరికేవే, కానీ ప్రస్తుతం పెడ్లర్స్ డోర్ డెలివరీ అవతారం ఎత్తారు. రాచకొండ కమిషనరేట్ పరిధిలో రెండు ప్రాంతాల్లో రాపిడో ద్వారా డ్రగ్స్ సప్లై చేస్తున్న వారిపై దృష్టి సారించిన పోలీసులు ప్రత్యేక నిఘా పెట్టారు. సరూర్ నగర్లో రాపిడో ద్వారా డ్రగ్స్ సప్లై చేస్తున్న వ్యక్తులను పోలీసులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. రాజస్థాన్ కి చెందిన ఇద్దరు నిందితులు రమేష్, మహదేవ్లను ఎల్బీ నగర్ ఎస్ఓటీ పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే వీరికి డ్రగ్స్ సప్లై చేస్తున్న వీరం గోయల్, దినేష్ కుమార్ ఇద్దరు కూడా పరారీలో ఉన్నారు. అయితే డ్రగ్స్ సప్లై చేస్తూ రమేష్, మహదేవ్లు పెడ్లర్ అవతారం ఎత్తారు. నిందితుల నుంచి 34 గ్రాముల హెరాయిన్, ఓ బైక్, 2 సెల్ ఫోన్లు సీజ్ చేశారు. రాజస్థాన్లో 6,000కు ఓ గ్రామ్ తీసుకొచ్చి Hyderabad లో 12,000 రూపాయలకు విక్రయిస్తున్నట్లుగా గుర్తించారు. బోడుప్పల్లో డ్రగ్స్ సరఫరా చేస్తున్న మరో ఇద్దరు రాపిడో డ్రైవర్లను పోలీసులు అరెస్ట్ చేశారు. రాపిడో ద్వారా ఎన్వలప్ లో ప్యాక్ చేసి డ్రగ్స్ డెలివరీ చేస్తున్నట్లుగా గుర్తించారు. పక్కా సమాచారంతో నిందితుడు దినేష్ కళ్యాణ్ ను ఎల్బీనగర్ ఎస్ఓటీ మేడిపల్లి పోలీసులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. నిందితుడి నుంచి 10 గ్రాముల హెరాయిన్, ఓ బైక్, ఓ మొబైల్ ను సీజ్ చేశారు. drug peddler దినేష్ కుమార్ ద్వారా Hyderabad లో దినేష్ కళ్యాణ్ డ్రగ్స్ డెలివరీ చేస్తున్నారు. ఇద్దరు డ్రగ్ పెడ్లర్లు దినేష్ కుమార్, దినేష్ కళ్యాణ్లను అరెస్ట్ చేశారు. ప్రతి డెలివరీకి దినేష్ కళ్యాణ్ 500 రూపాయలు అదనంగా సంపాదిస్తున్నారు. 6 నెలలుగా డ్రగ్స్ డెలివరీ వ్యాపారం కొనసాగుతోందని పోలీసుల విచారణలో వెల్లడైంది. అయితే రాజస్థాన్ నుంచి రోడ్డు మార్గం ద్వారా హెరాయిన్ తెచ్చి Hyderabad లో ఎక్కువ రేటుకు విక్రయిస్తున్నట్లుగా పోలీసులు గుర్తించారు. డ్రగ్స్ సరఫరా పెడ్లర్లపై అన్ని కోణాల్లోనూ పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. రాపిడో ద్వారా డ్రగ్స్ డెలివరీ చేస్తుండటంతో డ్రగ్స్ డెలివరీ బాయ్లపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు.
मैं फर्स्ट टाइम ये मेरे को बाद में पता चला।
आपको कौन सा नेटिव, कौन सा है गाँव?
राजस्थान का।
कौन सा डिस्ट्रिक्ट है?
इंदौर में।
मैं फर्स्ट टाइम ये मेरे को बाद में पता चला।
आपको कौन सा नेटिव, कौन सा है गाँव?
राजस्थान।
कौन सा डिस्ट्रिक्ट है?